Hi hello friends, welcome to our channel. మన డిఎస్సికి సంబంధించి అప్లై చేసుకోవడానికి డేట్స్ ఇచ్చారు కదండి, మరి ఆ గడువు అయితే ముగియనుంది. మరి దానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందడం జరిగింది. మరి అదేంటో చూద్దాం. అండ్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నచ్చితే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇంకా మన దగ్గర డిఎస్సికి కావాల్సిన Telugu content and grammar material ఉంది, అలాగే మెథడాలజీ మెటీరియల్ ఉంది, అలాగే ఎస్జిటికి సంబంధించి ఆల్ మెథడ్స్కి సంబంధించి బిడ్ బ్యాంక్ ఉంది, సైకాలజీ బిడ్ బ్యాంక్ ఉంది, అలాగే తెలుగు కంటెంట్ అండ్ గ్రామర్ సంబంధించిన తెలుగు ప్రశ్నలు ఇది అనే బుక్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వారు six three double zero eight seven eight four nine seven నెంబర్కి అయితే కాల్ చేసి బుక్స్ని అయితే పొందగలరు. ఈ మెటీరియల్స్ వచ్చేసి ప్రజెంట్ మనకు నిర్వహిస్తున్న టెట్ అండ్ డిఎస్సి సిలబస్ ఆధారంగా అయితే పుస్తకాలు అయితే రూపొందించడం జరిగింది. ఫీడ్బ్యాక్ కూడా చాలా మంచిగా ఉంది. కావాలనుకున్న వారు కింద నెంబర్ని కాంటాక్ట్ అయ్యి బుక్స్ని అయితే పొందగలరు. మళ్ళీ విషయంలోకి వచ్చినట్టయితే ఆరు వేల వంద టీచర్ పోస్టులు రెండు రోజులే గడువు. రాష్ట్రంలో ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి ఎల్లుండితో గడువు అయితే ముగియనుందన్నమాట. అయితే సర్వర్ సమస్యలతో అభ్యర్థులు అయితే ఇబ్బంది పడుతున్నారు, అదైతే అందరికీ తెలిసిన విషయమే. మరి డబ్బులు చెల్లించి ఓటీపీని వెబ్సైట్లో నమోదు చేసినా కొందరికైతే ఐడి నెంబర్ అయితే రావడం లేదు. దీంతో సమస్యను పరిష్కరించి అలాగే దరఖాస్తు గడువుని కొద్ది రోజులు పొడిగించాలని అయితే కోరుతున్నారు. ఎందుకంటే మనకు సర్వర్ ఇష్యూ కారణంగా కొద్దిమంది దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నించినదైతే అది అప్లికేషన్ అనేది తీసుకోవట్లేదు. అదేవిధంగా కొద్దిమంది అమౌంట్ కట్టినప్పటికీ ఓటీపీని వెబ్సైట్లో నమోదు చేసినప్పటికీ కొద్దిమందికి అయితే ఐడి నెంబర్లు అయితే రావట్లేదండి. అప్లై చేసుకోవడానికి ఇంకొంచెం టైం పొడిగించినట్టయితే చాలామంది అప్లై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఎస్జిటి పోస్టులకు బీఈడీ అభ్యర్థులను కూడా అనుమతించడంపై దాఖలైన పిటిషన్పై నేడు హైకోర్టు విచారించనుంది. మొన్నటి వీడియోలో చెప్పాను కదండి, ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులను కూడా అనుమతించడంపై రీసెంట్గా అయితే పిటిషన్ అయితే దాఖలైంది హైకోర్టులో. దానికి సంబంధించి విచారణ అయితే ఈరోజు జరగనుందన్నమాట. మరి దీనికి సంబంధించిన ఏదైనా అప్డేట్ రాగానే నేను మీకు మన ఛానల్లో తెలియజేస్తాను. And thank you for watching this video.